చేతికి గోరింతాకు వేసుకున్నానని చెప్పాను కదండి, నైట్ అంతా ఉంచేసుకున్నాను. చాలా ఎర్రగా అయితే పండింది. ఇక మార్నింగే లేచి తలస్నానం అయితే చేసేసానండి. తర్వాత బట్టలన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసేసాను. వాటిని అయితే తీసుకొచ్చి తీగలపైన అయితే ఆరేసేసానండి. తర్వాత పాటమ్మ గుడికి వస్తాము అనేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు మొక్కుకున్నారంట మా వారు. సో అక్కడికి వెళ్ళి కానుకైతే వేసుకుని వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి మావయ్య గారు పచ్చిరొయ్యలు అయితే తీసుకొచ్చారండి. అత్తయ్య గారు అది వంట చేసేస్తే భోజనం అయితే చేసేసాము. అత్తయ్య గారు అయితే చెప్పులు కావాలి అని అడుగుతున్నారండి. అది కూడా యాంకిల్స్ దగ్గర నొప్పి వస్తుంది, మెత్తగా ఉండే స్మూత్ చెప్పులు కావాలి అని అడిగారండి. సో అందుకనేసి ఆర్థోపెడిక్కి సంబంధించి చెప్పులు అయితే ఉంటాయి కదా, అవి కావాలి అనేసి షాప్ వాళ్ళని అడిగితే కొన్ని రకాల మోడల్స్ అయితే చూపించారనమాట. సో అత్తయ్య గారికి ఏ చెప్పులు వేసుకున్నా చిన్న సైజ్ అయిపోవడం కానీ బాగా పెద్ద సైజ్ అయిపోవడం కానీ అలా అవుతుందనమాట. సో అన్నీ అలాగా ట్రై చేసి ట్రై చేసి చివరికి ఇప్పుడు మా అత్తయ్య గారి కాళ్ళకు ఉన్నాయి చూసారండి, ఆ చెప్పులు అయితే ఫైనల్ చేసుకున్నారు. ఈ చెప్పుల కాస్ట్ ఎంత ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆ బ్రౌన్ కలర్ చెప్పులు అయితే మాత్రం 250 రూపీస్ ఇచ్చుకున్నారు.